ఫ్రెండ్స్, మీకు చిన్న కథ, ఇది మీకోసమే, మీకు తెలియాలనే. ఇద్దరు ప్రాణ స్నేహితులు. ఒక ఫ్రెండ్కి ఒక పాప, ఒక బాబు. ఇంకో ఫ్రెండ్కి ఒక బాబు. వాళ్ళిద్దరూ ఎంత కలిసిమెలిసి ఉండేవాళ్ళంటే మధ్యలోకి ఎవరొచ్చినా విడగొట్టలేనంత. అయితే ఒక ఫ్రెండ్ అయితే తను వ్యవసాయం పండించుకుంటూ తన జీవనం చాలా బాగా సాగించుకుంటున్నాడు. ఇంకో ఫ్రెండ్కి తిందామంటే తినడానికి ఏది లేదు. అలాంటి జీవనం సాగిస్తున్న సమయంలో ఇంకొక ఫ్రెండ్కి ఒక్కడే అబ్బాయి అని చెప్పాను కదా, ఆ అబ్బాయికి ఎంబీబీఎస్ సీట్ వస్తుంది. తనకు ఏం చేయాలనేది దిక్కుతోచని పరిస్థితి. అప్పుడు తన స్నేహితుడి దగ్గరకు వచ్చి చాలా బాధపడతాడు. ఇన్ని రోజులు నేను పడ్డ కష్టం నాకు దేవుడు నా కొడుకు రూపంలో తీర్చాలనుకుంటున్నాడు రా, కానీ తనని ఎలా చదివించాలి నాకున్న స్తోమతకు అని చెప్పుకొని బాధపడుతుంటాడు. అప్పుడు తన ఫ్రెండ్ అంటాడు, నువ్వెందుకు బాధపడుతున్నావు, నేనున్నా కదా, నీ కొడుకు నా కొడుకు కాడా అని చెప్పేసి నేను సాయం చేస్తానని చెప్తాడు. ఇంకా ఫ్రెండ్ అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు ఇంకో ఫ్రెండ్ అని చెప్పాను కదా, వాళ్ళ వైఫ్ తన దగ్గరకు వచ్చి అడుగుతుంది, మీరు ఎక్కడి నుంచి సహాయం చేస్తారు, మనకే అంతంత మాత్రం ఉంది, మన ఇల్లు కూడా గడవాలి కదా, మనకు ఒక ఆడపిల్ల ఉంది కదా అని చెప్తుంది. మనకు కూడా అబ్బాయి ఉన్నాడు, రేపు తనకు చదవడానికి కానీ దేనికి కానీ ఇబ్బంది అవుతుంది కదా అంటే, ఏదైనా ఉంటే నేను చూసుకుంటాను, మీరు ఎందుకు మాట్లాడుతున్నారు అని అంటాడు. వాళ్ళ కూతురు చెప్తుంది, వినడు, నాన్న రేపు రేపు అన్నయ్యకు పై స్టడీస్కి ఇబ్బంది అవుతుందని. అలాగే కొడుకు కూడా అంటాడు. ఎంత చెప్పినా వినడు. వినకుండా ఏం చేస్తాడు, ఆ తెల్లారి తన దగ్గర ఉన్న డబ్బులు తీసుకెళ్ళి తన ఫ్రెండ్కు నువ్వేదైనా బిజినెస్ చెయ్యు, అలాగే నీ కొడుకుని చదివించు అని చెప్పేసి తన దగ్గర ఉన్న డబ్బులని ఇచ్చేస్తాడు. అప్పుడు డబ్బులు తీసుకొని వెళ్ళి తన ఫ్రెండ్ బిజినెస్ స్టార్ట్ చేస్తాడు. అండ్ అలాగే తన కొడుకుని ఎంబీబీఎస్ చేయిస్తూ ఉంటాడు. అప్పుడు ఇక్కడ తన ఫ్రెండ్కి చాలా పెద్ద కష్టం వస్తుంది. తన పొలం మొత్తం పంటంతా చేజారిపోవడము, వర్షాలకు మొత్తం నాశనం అయిపోవడం జరుగుతుంది. అప్పుడు వాళ్ళకు తిండి తిందామన్నా తినలేని పరిస్థితి వస్తుంది, ఏం చేయలేని పరిస్థితి. అప్పుడే తన కొడుకుకి ఎంబీబీఎస్ సీట్ కొత్తగా రావడంతో తనకు మొత్తం ఫ్రీ సీట్ వస్తుంది. కనీసం బుక్స్ కొందామన్నా, కొడుకుకి చదివిద్దామన్నా బుక్స్కి కూడా లేని పరిస్థితి. ఏం చేయాలని అడిగితే తన భార్య తన దగ్గరకు వచ్చేసి, నువ్వు నీ ఫ్రెండ్కి సాయం చేసావు కదా, ఒకసారి ఎల్లు, మన పరిస్థితి ఇది అని చెప్పుమని చెప్తుంది. సరే ఇంతలా చెప్తున్నారు కదా మీరు అని తను వెళ్తాడు తన ఫ్రెండ్ దగ్గరికి. వెళ్ళేసి వెళ్ళి కూర్చుంటాడు. కూర్చోగానే తను వస్తారు. వచ్చి బాగున్నావా అనుకుంటా వాళ్ళు అడిగిన కొద్దీ కూర్చుంటారు. ఏంటి ఇలా వచ్చావని తన ఫ్రెండ్ అడుగుతాడు. ఏంట్రా అలా అడుగుతున్నావు, నా పరిస్థితి ఇది, నీకు ఇంత